Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగమైనటువంటి లబ్ధిదారులు ఉన్నారో, ముఖ్యంగా ఎల్ వన్కి సంబంధించిన లబ్ధిదారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే ఎల్ వన్ లబ్ధిదారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లను కేటాయించి, అంటే సొంత స్థలం కలిగి ఉంటే చాలు ఇల్లును మంజూరు చేసి ఒక ఐదు లక్షల రూపాయలను నాలుగు విడతల్లో మీకు పంపిణీ చేస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎల్ వన్కి సంబంధించి ప్రభుత్వం ప్రస్తుతానికి మొదటి ప్రాధాన్యతగా తీసుకుని ఎల్ వన్లో ఉన్న వారందరికీ కూడా ఈ ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తూ ఉంది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయలేదు. అలాగే ఎల్ త్రీలో సొంత ఇల్లు ఉండి మళ్ళీ ఇల్లు కావాలని చెప్పిన వారికి కూడా ఇంకా ఇండ్లు అయితే మనకు మంజూరు చేయలేదు. మరి ఎల్ వన్ వారికి అనేక విధాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం సాయం చేస్తూ ఉంది. మరి ఈ విధంగా సాయం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ కొన్ని సూచనలు అయితే చేసింది. ఎల్ వన్ లిస్ట్లో ఉండి ఇప్పటికే ఇల్లు నిర్మించుకుంటున్న వారు కానీ, అలాగే కొత్తగా లిస్టు మంజూరయ్యి ఇల్లు నిర్మించుకోవాలనుకుంటున్న వారికి కానీ ఈ రూల్స్ అయితే తీసుకొచ్చింది. ఇవన్నీ కూడా మీరు పాటిస్తేనే మీకు తప్పకుండా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. మరి ఇప్పటికే ఎల్ వన్లో ఉన్న వారికి అనేక విధాలుగా కూడా ప్రభుత్వం సాయం చేస్తూ ఉంది. మరి సొంత స్థలం ఉంటే చాలు ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. తొలి విడతలో బేస్మెంట్ పూర్తయినప్పుడు లక్ష రూపాయలు ఇస్తారు, గోడలు కట్టినప్పుడు లక్ష ఇరవై ఐదు వేలు ఇస్తారు, స్లాబ్ వేసినప్పుడు లక్ష డెబ్బై ఐదు వేలు ఇస్తారు, మరి ఇల్లంతా కూడా పూర్తి అయిపోతే లక్ష రూపాయలు ఇస్తారు. ఇట్లా నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించిన లబ్ధిదారులు ఉన్నారో వారు ఇప్పుడు వచ్చినటువంటి సరికొత్త అప్డేట్స్, ఈ ఇల్లు ఈ విధంగా నిర్మించుకుంటేనే మీకు పైసలు వస్తాయి, బిల్లు పైసలు, లేకపోతే పైసలు రావు. మరి ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పటి వరకు తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెబుతూ ఉంది, cm revanth reddy గారు. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లపైన ఇంకా ప్రకటన అయితే రాలేదన్నమాట. మరి రోజు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి చెప్తే బాగుండదు. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లపైన ప్రస్తుతానికి ఎటువంటి అప్డేటు లేదు. ప్రభుత్వం గతంలో ఎప్పుడో చెప్పింది కానీ డబుల్ ఇండ్లు ఇస్తామని చెప్పి, కానీ ఇప్పటి వరకు కూడా డబుల్ ఇండ్లు అయితే పంపిణీ చేయలేదు. మరి ప్రస్తుతానికి ఇందిరమ్మ ఇండ్లు ఎల్ వన్ వారికి మాత్రమే డబ్బులు పడుతూ ఉన్నాయి, ఇండ్లు అయితే మంజూరు అవుతూ ఉన్నాయి. మరి ఈ వివరాలన్నీ కూడా మీకు క్లియర్గా నేను అందిస్తాను ఈ వీడియోలో. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూసి లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరికొంతమందికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియో లింకును మీరు షేర్ చేయాలి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే ఇలా షేర్ చేస్తారో అప్పుడు వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీరు మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కండి. మరిన్ని అప్డేట్స్ మీ Mph news ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత కలిగినటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధిదారులను మూడు కేటగిరీలుగా తెలంగాణ ప్రభుత్వం విడద విభజించింది. అంటే తొలి విడత, రెండో విడత, మూడో విడత. అంటే list one, list two, list three. ఈ లిస్ట్ వన్ అంటే ఎవరైతే సొంత స్థలం కలిగి ఉండి మేము ఇల్లు కట్టుకుంటామన్న వాళ్ళని లిస్ట్ వన్ కిందకి తెచ్చింది. ఇక లిస్ట్ టూ అంటే సొంత స్థలము లేకుండా ఇల్లు లేకుండా ఉండేవారిని లిస్ట్ టూ కిందకి తెచ్చి వారికి ప్రభుత్వమే ఇండ్లు కట్టించి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించి ఇస్తామని చెప్పింది. ఇక ఎల్ త్రీ అంటే ఆల్రెడీ ఇల్లు ఉండి మళ్ళీ కూడా ఇల్లు కావాలి అని చెప్పి దరఖాస్తు చేసుకున్న వారిని ఎల్ త్రీ కిందకి తీసుకొచ్చారు. మరి ఈ మూడు లిస్టులు కూడా ఉన్నా కానీ లిస్టు వన్ వారికి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తూ ఈ లిస్టు వన్లో ఎవరైతే ఉన్నారో ఇందిరమ్మ ఇండ్ల పథకం లబ్ధిదారులు వారికి మాత్రమే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి ఎల్ వన్లో ఉన్న వారిని ఇప్పటి వరకు తొలి విడతలో ఒక డెబ్బై ఏడు వేల ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇక రెండో విడతలో లక్ష ఇండ్ల వరకు కూడా మంజూరు చేశారు. మరి ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా ఇరవై లక్షలకు పైగా ఇండ్లను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పేసి మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు అయితే చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా మనకు ఎల్ వన్ ఎల్ టూకు సంబంధించి లబ్ధిదారులను ఎంపిక చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఎల్ వన్లో ఉన్న వారందరికీ కూడా సొంత స్థలం కలిగి ఉంటే వారికి ఐదు లక్షల రూపాయలను అందిస్తూ ఉంది. మరి సొంత స్థలం ఉండి మీరు బేస్మెంట్ పూర్తి చేస్తే లక్ష రూపాయలు, మరి గోడలు కడితే లక్ష ఇరవై ఐదు వేలు, మరి స్లాబ్ వేసుకుంటే లక్ష డెబ్బై ఐదు వేలు, మరి ఇల్లంతా కూడా పూర్తి చేస్తే లక్ష రూపాయలు ఫైనల్గా ఇచ్చి ఐదు లక్షల రూపాయలను ఇలా నాలుగు విడతల్లో లబ్ధిదారులకు అందిస్తూ కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఆ విధంగా లబ్ధిదారులందరినీ కూడా ముందుకు తీసుకెళ్తూ ఉంది. మరి ఈ విధంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేస్తూ మనకు ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే మీకు రూల్స్ అన్నీ కూడా తెలుసు, ఈ ఇల్లు ఎలా నిర్మించుకోవాలి ఏంటనేది. ఆల్రెడీ మనకు మన గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. నాలుగు వందల చదరపడుగుల పైనుండి ఆరు వందల చదరపడుగుల లోపు నిర్మించుకుంటేనే వారికి బిల్ అనేది మంజూరు చేస్తాం, లేకపోతే బిల్ అనేది మంజూరు కాదని చెప్పి కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి నాలుగు వందల పైన నుండి ఆరు వందల లోపు చదరపడుగుల లోపు ఉన్నటువంటి వారందరికీ కూడా ఇందిరా మరి ఇట్లా ఎల్ వన్ లబ్ధిదారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేస్తూ వారికి ఇందిరమ్మ ఇండ్లనైతే మంజూరు చేసింది. కాబట్టి లబ్ధిదారులంతా కూడా నాలుగు వందల చదరపడుగుల నుంచి ఆరు వందల చదరపడుగుల లోపు మాత్రమే ఇల్లు అనేది నిర్మించుకోవాలి, లేకపోతే మీకు ఇందిరమ్మ ఇండ్ల కింద ఇల్లు కట్టుకున్నా కానీ మీకు ఐదు లక్షల రూపాయల డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ ఇల్లునైతే నిర్మించుకోండి ఈ విధంగా. అంతేకాకుండా ప్రతి లబ్ధిదారుడు కూడా ఇల్లు పూర్తిగా పూర్తి చేస్తేనే మీకు పూర్తి స్థాయి బిల్లు వస్తుంది. మరి అరకొరగా చేసి ఆపేస్తే మీకు పైసలు అయితే రావు. కాబట్టి ఎప్పటికప్పుడు హౌసింగ్ అధికారులు పర్యవేక్షిస్తూ ఉంటారు, ఫోటోలు తీస్తూ ఉంటారు స్టేజ్ల వైజు. మరి ఇట్లా చేసుకుంటేనే మీకు పైసలు ఇస్తామని చెప్పి కూడా చెప్పారు. అలాగే మనకు ఉచితంగా మనకు ఎనిమిది ట్రాక్టర్ల వరకు కూడా ఉచిత ఇసుక అనేది మీరు తెచ్చుకోవచ్చు. ముందుగా పంచాయతీ కార్యదర్శి దగ్గర మీరు ఒక రసీదు తీసుకుని దాన్ని తీసుకుని ఎంఆర్ఓ గారికి ఇస్తే ఆయన ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్లో ఎక్కడ మీకు వివరాలు కేటాయించింటారో ఇసుక తెచ్చుకోమని చెప్పి అక్కడికి వెళ్ళి మీరు ట్రాక్టర్ లేదా ఏదైనా తీసుకెళ్ళి మీరు ఇసుక అనేది తెచ్చుకోవచ్చు అనమాట. మరి ఈ విధానాన్ని కూడా మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు ప్రభుత్వం కల్పించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధానాన్ని చాలామంది ఉపయోగించుకుంటూ కూడా ఉన్నారు. మరి ఎల్ వన్ కిందే ప్రస్తుతానికి ఇండ్లను మంజూరు చేసి ఇళ్లను కట్టుకుంటే వారికి మనకు డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. ఇప్పటి వరకు కూడా ఒక నాలుగు వందల ఇండ్ల వరకు కూడా పూర్తి స్థాయిలో నిర్మించుకున్నారని, మరి అవి గృహప్రవేశాలకు కూడా మేము హాజరవుతామని చెప్పి గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి గారు అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు మీరు మేలు చే అంటే మీకు ప్రభుత్వం మరింత మేలు చేయబోతుంది. ఇప్పటికే మనం చూసుకున్నాం, సిమెంట్ ధరలు తగ్గించి ఇస్తామని చెప్పారు. అలాగే ఇసు ఇటుక ఇసుక ధరలు, స్టీల్ స్టీల్ ధరలు కూడా తగ్గించిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఉపయోగించుకోండి. ఇవన్నీ కూడా ఉపయోగించుకొని ఇందిరమ్మ ఇల్లును మళ్ళీ కూడా అవకాశం రాదు. మనకు ఐదు లక్షల రూపాయలంటే ప్రభుత్వం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ విధంగా చేసుకొని మీరు ఇళ్ళను అయితే నిర్మించుకోండి అని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మరి ఈ విధంగా మీరు ఎల్ వన్లో ఇళ్లను అయితే నిర్మించుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఎల్ టూ విషయానికి వస్తే ఎల్ టూలో ప్రభుత్వం ఇంకా స్పష్టత లేదు. అంటే గత ప్రభుత్వం నిలిపేసినటువంటి పెండింగ్ ఇండ్లను పక్కన పెట్టింది. అలాగే ఇప్పుడు కొత్తగా మనకు జీ ప్లస్ త్రీ విధానంలో నిర్మిస్తామని చెప్పారు. అది కూడా కాకపోతే మనకు లబ్ధిదారులకు సొంత స్థలం ఇచ్చేసి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, వాళ్ళే ఇల్లు కట్టుకోవచ్చని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఈ ఇలాగా మూడు ఆప్షన్స్ ఇచ్చినా కూడా మనకు ఏది ఫైనల్ చేస్తారు, లబ్ధిదారులు ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించుకోవాలనేది మాత్రం ఇంకా మనకు వెల్లడించలేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి కొత్తగా దరఖాస్తు చేసుకునేవారు తప్పకుండా దరఖాస్తు చేసుకున్న తర్వాత ఎల్ వన్లో ఉన్న వారికి మాత్రమే ఇండ్లను మంజూరు చేస్తున్నారు. మరి ఎల్ టూ వారికి ఇంకా ఇండ్లు అయితే మంజూరు కావట్లేదు. మరి ఎల్ టూలో ఉన్నటువంటి వారు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఎల్ టూ వారికి కూడా త్వరలోనే ఈ డబుల్ ఇండ్లను పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ సర్కార్ అయితే భావిస్తుంది. మరి త్వరలోనే పూర్తి స్థాయి అప్డేట్ అనేది ఈ డబుల్ ఇండ్ల పైన ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అయితే పొందండి. మరి దీంతో పాటుగా ఇప్పుడు ప్రస్తుతానికి ఎల్ వన్ వారికి మాత్రమే ఇండ్లు మంజూరు చేశారు. మరి ఇవన్నీ కూడా ఉపయోగించుకొని నేను చెప్పిన ఆప్షన్స్ అన్నీ కూడా ఎల్ వన్ వారికి అందుబాటులో ఉన్నాయి. మరి నెల చివరి నుంచి కూడా ఈ డబుల్ ఇండ్లను పంపిణీ చేసే కార్యక్రమం చేపట్టబోతుందని కూడా తెలుస్తుంది. మరి ఈ నెల చివరి వారంలో కేబినెట్ మీటింగ్ ఉంది. ఆ కేబినెట్ మీటింగ్లో తీసుకుని అంటే నిర్ణయం తీసుకుని అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు రెడీగా ఉండి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగం అవ్వండి. మరి త్వరలోనే మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి. ఇప్పటివరకు కూడా ఎల్ వన్లో ఉన్న వారికి తొంభై తొమ్మిది కోట్ల రూపాయల వరకు కూడా మంజూరు చేశామని చెప్పి గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి గారు అయితే చెప్పారు. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన ఏ అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఇప్పుడే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.